పవన్ కళ్యాణ్ ను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ పిఠాపురం పట్టణంలోని పది, పదకొండు, పన్నెండు వార్డుల్లో ప్రచారాన్ని సోమవారం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వైఎస్ఆర్ ఎంపీ వంగ గీత ఎమ్మెల్యేలు నియోజకవర్గానికి చేసింది ఏమీ లేదని, ఈ రోజు ఏ మొహంతో ఓటు అడుగుతారని అన్నారు. పిఠాపురంలో అభివృద్ధి అంటూ జరిగితే అది తెలుగుదేశం ప్రాంతంలోనే ప్రభుత్వంలోనే జరిగిందని అన్నారు. పిఠాపురంలో ఎమ్మెల్యే అభ్యర్థి కింద పోటీ చేసిన పవన్ కళ్యాణ్కు గ్లాస్ గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజారిటీతో పిఠాపురం నుండి అసెంబ్లీకి పంపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో అల్లవరపు నగేష్ పాల్గొన్నారు.
తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థిగా జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి చంద్రబాబు నాయుడు గారు, వర్మ గారు సమర్థించి బలపరిచినటువంటి జనసేన అధినేత శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న గుర్తు గాజు గ్లాస్, గాజు గ్లాసు గుర్తుపై మీ అమూల్యమైన పవిత్రమైన ఓట్లను పార్టీ కుటుంబ సభ్యులు, జనసేన మిత్రులు, బీజేపీ మిత్రులు అంతా కూడా ప్రచార కార్యక్రమాన్ని అత్యంత క్రమశిక్షణగా, అత్యంత నిబద్ధతగా పూర్తి చేయాలని పార్టీ కుటుంబ సభ్యులుగా అందరికీ కూడా పేరు పేరున విజ్ఞప్తి చేస్తా పవిత్రమైనటువంటి ఓట్లను ముద్రించి అందరినీ కూడా పేరు పేరున కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మన ఎన్నికల గుర్తు గాజు గ్లాస్, గాజు గ్లాస్.
Sir sir.
Telugu Desam BJP కూటమి అభ్యర్థిగా జనసేన అధినేత శ్రీ కొణిదెల పార్టీ పవన్ కళ్యాణ్ గారికి అఖండ మెజార్టీని వర్షించారు.
ఈరోజు పది పదకొండు మరి వార్డుల్లో పర్యటన జరుగుతుంది చిన్నగారి వీధిలో. ఇక్కడ మేము ఉన్నప్పుడు పెన్షన్లు రెండు వందల ఇరవై పెన్షన్లు ఇచ్చాం. వాళ్ళు ముప్పై తీసేసి పదిహేను ఇచ్చారు. అంటే జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు ఏ విధంగా ఉన్నాయన్న దానికి నిదర్శనం ఇది. ఇక్కడ మేజర్ డ్రైన్లు మేము వేసాం. మేము ఉండగా శాంక్షన్ అయిన డ్రైన్లు కానీ బ్యాలెన్స్ రోడ్డు కానీ వీళ్ళు వేశారు. అంటే ప్రభుత్వం పోయింది కాబట్టి. ఇక్కడ వంగా గీత గారు ఏ రోజు కూడా ఈ వార్డులోకి రాలేదు. వచ్చారమ్మా ఎప్పుడన్నా? రాలేదు. ఐదేళ్ళకి ఆవిడ ఒకసారి ఓటు అడగడానికి వస్తుంది ఆవిడ, అంతే తప్పితే ఈ నియోజకవర్గానికి చిన్న పైసా పని కూడా చేయలేదు. ఎంపీ ల్యాడ్స్ అన్నీ కూడా పా పాతి ట్వంటీ ఫైవ్ పర్సెంట్కి అమ్ముకోవడం జరిగింది. మున్సిపాలిటీలో దగ్గర దగ్గర ముప్పై పోస్టులు పోస్టు దగ్గర దగ్గర లేదనుకుంటే ఇరవై ఐదు లక్షలు ముప్పై లక్షల మధ్యన అమ్మారు. అంటే దగ్గర దగ్గర ఎలక్షన్ ఖర్చులకు సంబంధించి ముప్పై పోస్టులు అవి. అలాగే మందుల కంపెనీ అరవింద కంపెనీ నుంచి సిఎస్ఆర్ పేరు చెప్పి అడిషనల్ ఎస్టిమేషన్ వేయించి వర్కులకి అందులో కోట్ల రూపాయలు లాగారు, మత్స్యకారుల రోడ్డును పెట్టారు. అటువంటి వ్యక్తికి మనం ఓటేయడం కరెక్ట్ కాదు. ఐదేళ్ళకి ఒకసారి వచ్చేవాళ్ళు మనకు అవసరం లేదు. నిరంతరం మేము ప్రజల్లో ఉన్నాం, నేను ఎప్పుడూ అందుబాటులో ఉంటాం. అదేవిధంగా ఉమ్మడి అభ్యర్థిగా ఏదైతే ఎన్డీఏ కూటమిలో మరి పవన్ కళ్యాణ్ గారిని ప్రపోజ్ చేశారో పిఠాపురం నియోజకవర్గానికి, ఆయనకి అందరూ కూడా భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుతా ఉన్నాం. రెండు ఓట్లు కూడా గ్లాస్కి వేయవలసిందిగా కోరుతా ఉన్నాం. ఆయన కూడా అభివృద్ధి ఏ విధంగా చేయాలన్నది పవన్ కళ్యాణ్ గారు నేను కూడా ఆలోచన చేశాం. ఎక్కువగా టెంపుల్స్ ఉన్నాయి మనకి, దేశవ్యాప్తంగా ప్రసిద్ధిగాంచిన టెంపుల్స్. ఈ టెంపుల్స్ అన్నీ కూడా టెంపుల్ టూరిజంలో పెట్టి ఒక ఐదు వందల కోట్ల ఫండింగ్ తోటి కార్యక్రమం చేయాలని పవన్ కళ్యాణ్ గారు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా పురుషోత్తపట్నం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఏదైతే ప్రాజెక్ట్ తెచ్చామో రైతాంగానికి, అది తిరిగి ప్రారంభించాలి. ఏలేరు ఆధునీకరణ ఏదైతే పనులు ప్రారంభించిన దాన్ని గీత గారు, దొరబాబు గారు ఆఫ్ చేశారో దాన్ని తిరిగి ప్రారంభించాలి. ఒకటే చెప్తున్నాను, గీత గారు అవనండి, దొరబాబు అవనండి, ఇక్కడ ఎవరికి మేలు చేయలేదు. వాళ్ళు వచ్చి ఏం చేశారంటే ఉన్న వ్యవస్థను పాడు చేశారు. పురుషోత్తపట్నం నీళ్లు రాకుండా చేశారు, ఏలేరు ఆధునీకరణ పనులు అవ్వకుండా చేశారు. ఇది వాళ్ళ నైజం, క్యారెక్టర్. అంతే తప్పితే వాళ్ళు ప్రజలకు ఏ విధంగా చేయరు, ప్రజల మీద అభిమానం ఉండదు. కోవిడ్ వచ్చినప్పుడు మనందరం చావు బతుకుల్లో ఉంటే కనీసం పలకరింపు కూడా రాలేని నాయకురాలు వంగా గీత గారు. దాన్ని బట్టి ప్రజలు ఆలోచించుకోవాలని కోరుతున్నాను.